హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా చెప్పి ఎన్ని రోజులు అయ్యిందో కదా. ఇది చెల్లి birthday video అండి. అదే రోజు సాయంత్రం మన ఛానల్ పోయిందండి. అది రావడానికి ఇన్ని రోజులు పట్టింది, అంటే టూ వీక్స్ అలా అయిపోయింది. టూ వీక్స్ నుంచి కంటిన్యూస్గా మెసేజ్లు అన్నీ చేయడం వల్ల మళ్ళీ ఛానల్ బ్యాక్ వచ్చింది. ఈ వీడియో ఏంటంటే చెల్లి birthday video అండి. మేము అసలు చేయకూడదు అనుకున్నాము, టెంపుల్కి వెళ్ళేసి వచ్చేసి ఇంక సింపుల్గా అయిపోద్ది అనుకున్నాము. అన్ఎక్స్పెక్టెడ్గా దివ్యక్క కేక్ పంపించింది. ఇంకెలా పంపించిందని కేక్ కట్ చేసేస్తున్నాము. ఇది ఎర్లీ మార్నింగేనండి, ఎయిట్ ఓ క్లాక్ అలాగా కేక్ కట్ చేస్తున్నాము. ఎందుకంటే అక్క, నేను, నాన్న బయటకు వెళ్ళే పని ఉంది. సో ఇంకెందుకు మార్నింగే కట్ చేసేద్దామని చెప్పేసి మార్నింగ్ కట్ చేసేస్తుంది. ఇందులో నాన్నమ్మని చూపించలేదండి, నాన్నమ్మకి హెల్త్ అస్సలు బాగాలేదు. ఇంకా కేక్ కటింగ్ చేసాక మేము వెళ్ళిపోయాము. అప్పటికే టైం అయిపోయింది. ఇంకా ఎందుకులే అని చెప్పేసి తను కట్ చేసుకోమన్నాము. తను అన్నది ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది, కట్ చేసి వెళ్ళిపోండి అని చెప్పింది. ఇంకా కట్ చేసేస్తున్నామండి. చాలా బాగా జరిగిందండి. అన్ఎక్స్పెక్టెడ్గా అన్నీ అయ్యాయి. అసలు మేము ఇలా చేస్తామని కూడా అనుకోలేదు. అండ్ ఇక్కడ ఏంటంటే అమ్మ ఫ్లవర్ తీసుకొని ఇచ్చిందంట మార్నింగు, అది పట్టుకొని అలా కూర్చున్నది. అండ్ ఇక్కడ కేక్ అలా కట్ చేస్తుంది. మ్యాజిక్ క్యాండిల్ దగ్గర ఒక జోక్ జరిగిందండి. ఏంటంటే అది ఊదుతుంటే అవి వెలుగుతూనే ఉన్నాయి, ఇంకెందుకు తీసి పక్కన పడేసింది. అక్కడ తన birthdayకి తనే విషెస్ చేసుకుంటుంది. అలాగే చిన్న చిన్న ఫన్ జరిగిందండి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎందుకు తీసానంటే రోజు మా ఇంట్లో మార్నింగు దేవుడి పాటలు వస్తూ ఉంటాయి. అందువల్ల ఏంటంటే కాపీరైట్స్ పడిపోతాయి అని చెప్పేసి నేను మొత్తం వాయిస్ ఓవర్ తీసేసాను. అవి పెట్టుంటే ఇంకా ఫన్ లాగా ఉండేది. ఇంకేంటంటే తను కేక్ కటింగ్ స్టార్ట్ చేసింది కట్ చేయడం. దీని birthdayకి ఏంటి లక్ అంటే ఎప్పుడు తన birthdayకి అమ్మమ్మ ఉంటుందండి. అదేంటో కానీ తన birthdayకి మాత్రమే ఉంటుంది, మా బర్త్డేస్కి అసలు ఉండదు. ఇంకా అలా ఫుల్ ఎంజాయ్ చేస్తుందన్నమాట. నాన్నమ్మ పక్క రూమ్లో పడుకుంది. ఇంకా అలా కట్ చేసి తినిపించేసి మేము వెంటనే వెళ్ళిపోయామండి. కానీ ఆ రోజు ఈవినింగ్ అయితే నాకు చాలా ఏడుపు వచ్చేసిందండి. ఎందుకంటే ఛానల్ పోయింది, అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయింది. అది ఎలా అయ్యింది ఏంటో తెలీదు. చాలామంది కాపీరైట్స్ అవి పడిపోయి చా వీడియోస్ వాటికి కొంతమంది రిపోర్ట్స్ కొట్టేశారు. అవన్నీ చూసేసరికి నాకు చాలా భయం వేసింది. మళ్ళీ బ్యాక్ వస్తుందా లేదా అనేసి అనుకున్నాను. టైం కూడా ఇంకా వచ్చేసింది మన ఛానల్ బ్యాక్కి. ఇంకా ఛానల్ వచ్చి త్రీ డే ఈ వీడియో పోస్ట్ చేసి త్రీ డేస్ ముందు వచ్చిందండి. ఇంకా అన్నీ సెట్ చేసుకొని వీడియోకి ఎడిటింగ్ అది చేసుకొని ఇంక ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. అసలు వీడియోస్ అవి ఏం తీయకూడదు, ఇంకా లైట్ తీసుకుందాం అనేసి అనిపించింది. బట్ మళ్ళీ ఎందుకులే ఛానల్ బ్యాక్ వచ్చింది కదా చేద్దాంలే అనేసి చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. అలాగే మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ముందులాగే ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అస్సలు నాకైతే ఆ రోజు నుంచి మైండ్ పని చేయలేదండి. ఎన్ని మెసేజ్లు, ఎన్ని కాల్స్, అందరినీ అడగడం, ఏం చెయ్యాలి ఏం చేయాలని అందరిని అడిగి తెలుసుకునేదాన్ని. యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చేయడం, అవి యూట్యూబ్ పక్కన పెడితే మెయిల్ కూడా పోయిందండి. మెయిల్ రాకపోతే మళ్ళీ ఏమవుతుంది అనే ప్రాబ్లం అండి. అన్నిటికీ ఆ మెయిలే ఇచ్చాను, ఏది వర్కౌట్ అవ్వట్లేదు, ఏం ఏం చేయాలో అర్థం కాలేదు నాకు. ఫైనలీ ఛానల్ అయితే వచ్చేసింది, మెయిల్ అయితే బ్యాక్ వచ్చేసింది. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఈ వీడియో పోస్ట్ చేసే త్రీ డేస్ ముందు వచ్చింది. ఇంకా నేను అలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. ఫస్ట్లో అయితే అస్సలు తినలేదు, ఏం చేయలేదు, చిరాకు వచ్చేసేది. అసలు ఎందుకు ఇలా అయ్యింది, నేనేం చేయలేదు కదా అనిపించింది. ఇక్కడ ఏంటంటే చెల్లికి ఈ కేక్ అంటే చాలా ఇష్టం అండి. బ్లాక్ ఫారెస్ట్ తీసుకొని తినేస్తుంది. మేము మ్యాక్సిమం బయట నుంచి తీసుకొచ్చిన ఇదే తీసుకుంటామండి, ఎందుకంటే తనకి ఇష్టమని చెప్పేసి. ఇక్కడ దివ్యకి కాల్ చేసింది, ఇంకా దివ్యతో మాట్లాడుతుందన్నమాట. ఇక్కడ దివ్యకి హాయ్ చెప్పమంటే హాయ్ కూడా చెప్తుంది. దివ్యకి రావాల్సింది యాక్చువల్లీ, ఆ అక్కకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి రాలేదు. ఇంకా అలా దివ్యతో మాట్లాడేసాక నేను కూడా కేక్ పెట్టేసాను, ఎందుకంటే టైం అయిపోయింది అప్పటికే, eight thirty quarter less nine అయిపోయింది. ఇంకెందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా కానించేసామండి. తర్వాత తను గుడికి వెళ్ళమని చెప్పేసాను. చూడండి అంత సీరియస్ అయిపోతుంది. మా ఇద్దరం ఎప్పుడు అలా కొట్టుకునే ఉంటాము. ఇంకా మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe my channel. Thank you for watching. Bye bye. ఇలానే సపోర్ట్ చేయండి.